Kolkata RG Kar ఘటనలో కోర్టు సంచలన తీర్పు వెలువరించింది. జూనియర్ డాక్టర్ ఘటనలో నిందితుడు సంజయ్ రాయ్కు జీవిత ఖైదు శిక్షను విధించింది. అయితే కోర్టు తీర్పును స్వాగతిస్తూ ధన్యవాదాలు తెలిపిన నేషనల్ మెడికోస్ ఆర్గనైజేషన్ కోల్కతా పోలీసులపై పలు అనుమానాలు వ్యక్తం చేశారు. ఈ కేసులో పోలీసులు సాక్ష్యాలను తారుమారు చేశారని ఆరోపించారు. పోస్టుమార్టం రిపోర్టులో ఒక్కరే నిందితుడా, ఇంకా ఎవరైనా ఉన్నారా అనే విషయాన్ని పోలీసులు ఎందుకు బహిర్గతం చేయలేదని ప్రశ్నించారు. మొదట ఆత్మహత్యని చెప్పి తర్వాత హత్యగా నిర్ధారించిన పోలీసులు ఘటనాస్థలిలో మరమ్మతులకు ఎందుకు అనుమతించారో చెప్పాలన్నారు. ఇది ఒకరు చేసినట్లుగా లేదని, కొంతమంది కలిసి చేసినట్లు ఉందని అనుమానం వ్యక్తం చేశారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే నిందితుడికి ఉరిశిక్ష విధించాలన్నారు. లేకుంటే దేశవ్యాప్తంగా నేషనల్ మెడికోస్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో ఆందోళనలు చేపడతామన్నారు. త్వరలోనే తమ భవిష్యత్ కార్యాచరణ ప్రకటించి ఈ కేసులో అన్ని ఆధారాలతో సుప్రీంకోర్టును ఆశ్రయిస్తామన్నారు నేషనల్ మెడికోస్ ఆర్గనైజేషన్ ప్రతినిధులు.
నా మీడియా మిత్రులందరికీ నమస్తే. ఏదైతే నిన్న కలకత్తాలోని సెషన్స్ కోర్టు జడ్జిమెంట్ ఇచ్చిందో ఆర్జీకర్ హాస్పిటల్లో ట్రైనీ డాక్టర్ హత్య అత్యాచారం కేసులో, దీని గురించి నేషనల్ మెడికల్స్ ఆర్గనైజేషన్ నుంచి స్పందన అవసరమని అనిపించింది. నేను doctor Surendra, National Medicos Organisation general సెక్రటరీని మాట్లాడుతున్నాను. మొదటగా అన్న కోర్టుకి, జడ్జి గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఇన్సిడెంట్ జరిగింది ఆగస్టు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో. ఇన్సిడెంట్ జరిగిన విత్ ఇన్ సిక్స్ మంత్స్లో convict మీద జడ్జిమెంట్ రావడం జరిగింది. దీన్ని మేము స్వాగతిస్తున్నాము, కోర్టు వారికి ధన్య ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. కాకపోతే ఆ జడ్జిమెంట్ ఏదైతే ఉందో అది మాకు కొంత ఆందోళనకరంగా, అసంతృప్తిగా ఉంది. ఎందుకంటే ఇన్సిడెంట్ జరిగిన స్టార్టింగ్లో ఏవైతే ప్రశ్నలు ఉన్నాయో, దేశవ్యాప్తంగా ఎందుకైతే ఆందోళన చేశామో, దేశవ్యాప్తంగా ఉన్న డాక్టర్లు, సివిలియన్స్, ప్రజల్లో ఏవైతే భయాందోళనలు, ప్రశ్నలు అయితే ఏవైతే ఉన్నాయో అవన్నీ ప్రశ్నలుగానే మిగిలిపోయాయి అన్న. ఎందుకంటే ఇన్సిడెంట్ జరిగింది ఒక మామూలు వ్యక్తి మీద కాదు, ఏదో చీకట్లో ఒక అమ్మాయి ఉంది, ఏదో పొరపాటున జరిగింది అలాంటి సందర్భం కాదు. మహానగరంలో అతిపెద్ద మెడికల్ కాలేజ్ లోపల ఒక డ్యూటీలో ఉన్న డాక్టర్ మీద జరిగిన ఇన్సిడెంట్ మొట్టమొదటిది. సెకండ్ థింగ్, అది ఒక వ్యక్తి వల్ల జరిగింది అనడానికి పోస్ట్ మార్టం రిపోర్ట్ కానీ చదివిన వాళ్ళకి అర్థమవుతుంది. ఇది ఒక వ్యక్తి వల్ల అంత దారుణమైన సంఘటన, కళ్ళల్లో నుంచి, శరీరంలో నుంచి, చాలా భాగాల నుంచి రక్తస్రావం కావడము, బోన్స్ ఫ్రాక్చర్ అయిపోవడము, అది చూసిన వాళ్ళు ఒక వ్యక్తి ఇంత దారుణానికి ఒడగట్టగలడా అనేది అనుమానాన్ని రేకెత్తించింది మొదటి నుంచి కూడా. ఇన్సిడెంట్ జరిగిన వెంటనే దాన్ని ఆత్మహత్యగా చిత్రీకరించే ప్రయత్నం చేశారు. అలా ఎందుకు జరిగింది? పన్నెండు గంటల తర్వాత మర్డర్ అని చెప్పారు, తర్వాత రేప్ అని చెప్పినారు. ఇన్సిడెంట్ జరిగిన ఇరవై నాలుగు గంటల లోపలనే డెడ్ బాడీని క్రిమేట్ చేసే ప్రయత్నము, అంటే అంత్యక్రియలన్నీ అయిపోగొట్టి తర్వాత ఇన్వెస్టిగేషన్ జరగనీయకుండా చేశారు. ఇంకొకటి, క్రైమ్ సీన్ని ప్రొటెక్ట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ క్రైమ్ సీన్ జరిగిన దగ్గర అక్కడ ఏ ఆనవాళ్ళు లేకుండా కన్స్ట్రక్షన్ చేయడానికి విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో పర్మిషన్ ఎవరు ఇచ్చారు? ఇదంతా కూడా ఇన్స్టిట్యూషనల్ మర్డరు. ఒక సంస్థ, అక్కడున్న పెద్దవాళ్ళందరూ కూడా ఇన్వాల్వ్ అయినారు అనే అనుమానాలు మొదటి నుంచి ఉన్నాయి. వాళ్ళందరి మీద కానీ ఈరోజు ఏం అంటే జడ్జిమెంట్ లేదు. వాళ్ళకి ఏం శిక్ష విధించారు, వాళ్ళ పాత్ర ఏంది అనేది ఎవరు ఆన్సర్ చేయలేదు. ఇంకా కలకత్తా పోలీసులు, సిబిఐ ఎంక్వైరీ, వీటి మధ్యలో చాలా డిస్క్రిపెన్సీ ఉంది. సో మేము ఎన్ఎంఓ నుంచి ఒకటే కోరుకుంటున్నాము, ఒకటే డిమాండ్ చేస్తున్నాము. ఇలాంటి జడ్జిమెంట్ల వల్ల ఇలాంటి అనాన్సర్డ్ క్వశ్చన్స్ అలానే ఉండిపోతే, ఈ ప్రశ్నలు ప్రజల్లోనూ డాక్టర్లోనూ అలాగే మిగిలిపోతే మన వ్యవస్థ మీద, న్యాయ వ్యవస్థ మీద, రాజ్యాంగ వ్యవస్థల మీద పూర్తిగా డాక్టర్లకి ప్రజలకి నమ్మకం పోతుంది. మేము మొదటి నుంచి ఒకటే డిమాండ్ చేస్తున్నాము, డాక్టర్లనే కాదు, దేశంలో ప్రజల రక్షణ అనేది ప్రభుత్వం బాధ్యత. మహిళల మీద ఎటువంటి దాడి జరిగినా కూడా తీవ్రమైన చట్టాలు తీసుకురావాలి. ఆ చట్టాలని ఇంప్లిమెంటేషన్లో చాలా సమస్య ఉంది. మేము హాస్పిటల్స్లోన, మెడికల్ కాలేజెస్లోన డాక్టర్స్కి, ముఖ్యంగా లేడీస్కి ప్రత్యేకమైన రూమ్స్ ఉండాలి, సెక్యూరిటీని ఏర్పాటు చేయాలి, సెంట్రల్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఉండాలి అనే డిమాండ్ని గవర్నర్ గారికి ఇంతకుముందు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది, ప్రెసిడెంట్ గారిని కలిసి ఇవ్వడం జరిగింది, హోమ్ మినిస్టర్ గారికి ఇవ్వడం జరిగింది. హోమ్ మినిస్టర్ గారు అమిత్ షా గారు పార్లమెంట్లో డాక్టర్ల మీద, హాస్పిటల్ మీద దాడులకి ప్రత్యేకమైన చట్టం చేస్తామని చెప్పారు. తర్వాత ఫాలో అప్ చేయలేదు. దీన్ని ఖచ్చితంగా మేము పర్సూ చేస్తాము నేషనల్ మెడికల్ ఆర్గనైజేషన్ నుంచి. ఈరోజు ఎన్ఎంఓ నుంచి మేము ఒకటే కోరుకుంటామన్నా, ఈ దేశంలో మనకు తెలుసు ఇది ధర్మభూమి. రామాయణ మహాభారతాల్లో పెద్ద పెద్ద యుద్ధాలు, కొన్ని లక్షల మంది మహావీరులందరూ ఎందుకు చనిపోయారు? ఒక స్త్రీని అవమానించడం వల్ల. కానీ ఇక్కడ అవమానం కాదు, అత్యంత దారుణంగా రేప్ చేయబడింది, హత్య చేయబడింది. అలాంటి సంఘటనలో ఉరిశిక్ష లాంటివి విధించకుండా కేవలము ఒక జీవిత ఖైదులాగా చేసి గవర్నమెంట్ వాళ్ళని, ఖైదీలందరినీ పెంచి పోషిస్తూ ఉంటే మనం సమాజానికి ఏం సంకేతం ఇస్తున్నాము? దీన్ని మేమైతే తప్పుపట్టదలుచుకున్నాము. నేషనల్ మెడికల్ ఆర్గనైజేషన్ మిగిలిన డాక్టర్స్ అసోసియేషన్స్తో కలిసి తదుపరి కార్యాచరణ ప్రకటిస్తాము. దీన్ని సుప్రీంకోర్టు వరకు కూడా తీసుకెళ్లాలనే ఆలోచనలో ఉన్నాము.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.